చేయమని కోరుతా ఉన్నా. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్లలో నలభై ఏళ్లలో జరగని గంగ జాతర ఆళ్లగడ్డలో జరిపించినాం. మరి ప్రతి సంవత్సరం జరిగే పారువేట ఈ సంవత్సరం జరగాలంటే ఆళ్లగడ్డలో ఎంత ఉద్రిక్త వాతావరణం ఏర్పడిందో మీ అందరూ కూడా గమనించినారు. ఆఖరికి స్వామి ఎక్కడికి పోవాలో మీరు డిసైడ్ చేస్తారా? మీరు డిసైడ్ చేస్తారా స్వామి ఎక్కడికి పోవాలో, ఎవరింటికి పోవాలో అని? అది ఎప్పుడో అనాదిగా ఆచారంగా తెలుపులు ఉన్నాయి, ఆ తెలుపుల ప్రకారం దేవుడు వెళ్తూ ఉంటాడు. అది కూడా మీరు డిసైడ్ అయ్యే స్థాయికి మీరు వెళ్తున్నారంటే ఒకసారి ఆలోచన చేయమని చెప్పి ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది, ఖచ్చితంగా తీసుకెళ్తాం, దీని మీద పోరాటం చేస్తాం. అహోబిలం అనేది ఫస్ట్ ఇక్కడ లోకల్ వాళ్ళది, ఇక్కడ అహోబిలం వాళ్ళకి సంబంధించింది, ఈ ఆళ్లగడ్డకు సంబంధించిన ప్రతిష్టాత్మక దేవస్థానము. దీని ప్రతిష్టకు భంగం చేకూర్చడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే ఎవరిని కూడా టాలరేట్ చేసే పరిస్థితి ఉండదు. ఆఖరికి విలేకరులను బెదిరిస్తున్నారు, నువ్వు పేపర్లో రాస్తే నీ అంత చూస్తా అంటాడంట. వాంది ప్రాంతం కాదు, ఈ ఏరియా కాదు, ఈ ఊరు కాదు, ఈ స్థలము కాదు, వాడు విలేకరులను బెదిరిస్తాడు, నువ్వు రాస్తే నీ అంత చూస్తా అంటాడు. ఒకసారి చూడమని కోరుతా ఉన్నాను. చూస్తే అతనికి కూడా ఆళ్లగడ్డ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. ఆళ్లగడ్డ ఈరోజు ఎంతో ప్రశాంతంగా ఉంది, అదే విధంగా ఉండాలని కోరుకోండి. ఇట్లాంటి anti social elements, rowdy elements ని పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఏదో మీ జోబులు నింపుకోవడానికి బెదిరిస్తే ఎవ్వడు భయపడడు, తాటాకు చప్పుళ్ళకు భయపడే పరిస్థితి ఉండదు. అటువంటి పరిస్థితులు క్రియేట్ చేయొద్దని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను.